Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ నైంటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తన అత్తయ్యతో మాట్లాడితే ఎన్నో ప్రశ్నలకు జవాబు తెలుస్తోంది ధరణికి. త్వరగా రండి, టిఫిన్ పెడతాను అంటూ కిందకి పరిగెత్తింది. ఆమె మనసులో ఉన్న ఆలోచన అర్థమైనట్టుగా అతను చిన్నగా నవ్వుకున్నాడు. అతనికి ముఖ్యమైన పని ఉండడం వల్ల వెంటనే హాల్లోకి వెళ్ళాడు గగన్. అందరితో కలిసి టిఫిన్ చేసి అందరికీ బాయ్ చెప్పి గగన్ వెళ్ళిపోయాడు. చకచక అతని వెంట బయటికి నడిచింది. వస్తున్న ధరణిని చూసి ఏంటి అని అన్నాడు గగన్. జాగ్రత్త అంది ధరణి. అయోమయంగా చూశాడు గగన్. కలొచ్చిందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అంది ధరణి. అసలు కళ్ళెందుకొస్తాయి అని అడిగాడు గగన్ విచిత్రంగా చూస్తూ. మీకు రావా ఏంటి అని అడిగింది వెటకారంగా. వస్తాయి కానీ నీలా కాదు, బాయ్ అని అతను కారులో కూర్చున్నాడు. ఆమె చిన్నబుచ్చుకున్న ముఖంతో సాయంత్రం త్వరగా రండి అని చెప్పింది విండో నుండి లోపలికి తొంగి చూస్తూ. ఎందుకు అని అడిగాడు గగన్. సాయంత్రం చెప్తాను, మీకు నేనంటే ప్రేమ పోతుంది కదా, ఏడు నెలలకే నేను బోర్ కొట్టేశాను అని అంది ధరణి. ఆమె కింద పెదవి మీద కసుక్కున కొరికి, ఇడియట్, పిచ్చిగా మాట్లాడకుండా లోపలికి పో అని అన్నాడు గగన్. ఉక్రోషం పొంగుకొచ్చి వేగంగా గాలి పీల్చుకుంటూ రొసరొసా ఇంట్లోకి నడిచింది ధరణి. కార్నర్ స్మైల్తో కార్ స్టార్ట్ చేశాడు గగన్. అశోక్ కళ్యాణిలతో పాటు దాత్రి పేరెంట్స్ కూడా వచ్చారు. సంతోషంగా వాళ్ళకి ఎదురుగా వెళ్ళింది దాత్రి. ముఖం పక్కకు పెట్టుకున్న తల్లిని చూడగానే దాత్రి మనసు చివుక్కుమంది. డాడీ, మమ్మీ అని అనగానే దాత్రి తల మీద చేయి వేసి నిమురుతూ ఎలా ఉన్నావు స్వీటీ అని అడిగాడు రామారావు. నాలుగు రోజులకే చీరతో నిండుగా కనిపిస్తున్న కూతుర్ని చూసి మురిసిపోయింది కమల కూడా. అమ్మా, నాన్నలకు రూమ్ చూపించు దాత్రి అని చెప్పింది కళ్యాణి. సూర్య మౌనంగా నిలబడి ఉన్నాడు. అతనికి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అసలు. మమ్మీ, డాడీ ఫ్రెష్ అవుదురు గాని లోపలికి రండి అంటూ వాళ్ళని ఒక గది వైపుకి తీసుకువెళ్ళింది దాత్రి. రూంలోకి వెళ్ళగానే మమ్మీ మాట్లాడవా నాతో అని అడిగింది బాధగా. వద్దు అనుకుని వెళ్ళిపోయావుగా, మాతో నీకేమిటి పని అని అంది కమల. కమల, ఏంటా మాటలు అని అన్నాడు రామారావు బెడ్ మీద కూర్చుంటూ. ఇంకేం మాట్లాడాలండి, వద్దనుకునే కదా ఇది వెళ్ళిపోయింది అని దాత్రి నుంచి వచ్చి రామారావు పక్కన కూర్చుంది కమల. వాళ్ళిద్దరి కాళ్ళ దగ్గర కూర్చుంది దాత్రి.
స్వీటీ ఏంటిది లే అని అంటూ దాత్రిని పైన కూర్చో అని చెప్పినా ఆమె వినలేదు. నన్ను క్షమించండి వాళ్ళిద్దరి పాదాలు పట్టుకుని అడిగింది దాత్రి. స్వీటీ అంటున్న రామారావు వైపు చూస్తూ, మీ మాట కాదు అన్నందుకు కోపంగా ఉందా డాడీ అని బేలగా ముఖం పెట్టి అడిగింది దాత్రి. ఏదైనా నీకోసమే చెప్తాను స్వీటీ. నీ లైఫ్ డెసిషన్ నువ్వు తీసుకుంటున్నప్పుడు ఏది మంచి చెడు నీకు తెలిసే ఉంటుంది. అందుకే హెచ్చరించాను. ఒక నిర్ణయం తీసుకున్నా, ఆ నిర్ణయం వల్ల నువ్వు సంతోషంగా ఉంటావో లేక బాధపడతావో, కానీ నువ్వు సంతోషంగా ఉంటావు అను అనుకుంటున్నాను. నా కూతురు మీద కోపం పగ పెంచుకుని నేనేం చేస్తాను? నా కూతురు హ్యాపీగా ఉండాలని మాత్రమే కోరుకుంటాను అని అన్నాడు రామారావు. మీరు ఆగండి, ఇది అలా వెళ్ళిపోయింది. సూర్యదిని బాగా చూసుకుంటాడని నమ్మకం ఉంది కాబట్టి మనం నిశ్చింతగా ఉన్నాం. అదే ఇంకొకరైతే ఏంటి పరిస్థితి? అసలు దీనికి మనల్ని వదిలి వెళ్ళాలని ఎలా అనిపించింది అంటూ కన్నీరు పెట్టుకుంది కమల. కంటి నుంచి కారుతున్న కన్నీరు తుడుచుకుంది దాత్రి. మమ్మీ, డాడీ, పాపం సూర్య ఒక అమ్మాయిని ప్రేమించి మర్చిపోలేకపోతున్న సమయంలో నాతో ఇష్టం లేని పెళ్లి కుదిర్చారు. నేను ఎవరో కూడా తెలియదు తనకి. ఎలా పెళ్లి చేసుకుంటాడో మీరే చెప్పండి. అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా పెళ్లి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సూర్యని నిందించారు. అసలు ఎందుకు వెళ్ళిపోయాడో తెలుసా? ఆ రోజు సూర్య ప్రేమించిన అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది. అతనికి పెళ్లి జరుగుతున్న విషయమే అతనికి గుర్తులేదు. ఆ అమ్మాయి గురించి కంగారులో వెళ్ళిపోయాడు. ఎంత ప్రేమిస్తే అంత సులువుగా వదులుకోలేకపోతాడు. తను కావాలని చేసిన తప్పు కాదు. అంతేకాకుండా మీరు సూర్య ఫోటో చూపించినప్పుడే నా భర్తగా అనుకున్నాను. ఇంకొకరిని నా లైఫ్లోకి రానివ్వలేను. నేను అలా ఉంటే మరి సూర్య మాత్రం ఏం చేయగలడు? ఒకసారి దెబ్బతిని ఉన్నాడు. అందుకే నా విషయంలో తొందరపడ్డాడు. ఒక్కటి మాత్రం నిజం డాడీ, సూర్య నా మెడలో కావాలని తాళి కట్టలేదు అంటూ గుడిలో జరిగింది మొత్తం వివరించింది దాత్రి. ఇప్పుడు ఇదంతా మీకెందుకు చెప్తున్నాను అంటే నా మీద మీకు కోపం పోగొట్టాలని కాదు, సూర్యని తప్పుగా అర్థం చేసుకుంటారని. ఆల్రెడీ ఒకసారి ప్రేమలో దెబ్బతిన్నాడు. మళ్ళీ అదే జరిగితే ఈసారి మనిషి అవ్వలేడు. అందుకే మీ చెయ్యి వదిలి సూర్య చేతిని పట్టుకోవాల్సి వచ్చింది. మీరంటే ఇష్టం లేక కాదు మమ్మీ అని కమల ఒడిలో తల పెట్టుకుని ఏడుస్తూ చెప్పింది దాత్రి. కొంత సమయం పాటు వాళ్ళు ఏమీ మాట్లాడలేకపోయారు. మాట్లాడి కూడా పరిష్కరించుకోవచ్చు అని మీరు చెప్తారు, కానీ మాట్లాడేసరికి నేను ఎక్కడ దూరం అయిపోతానా అని తొందరపడ్డాడు. మిమ్మల్ని తలుచుకొని నేను ఇక్కడ ఏడుస్తూ కూర్చుంటాను అని నన్ను కళ్ళ ముందే పెట్టుకున్నాడు. బాధపడకుండా ఉండడం కోసం అత్తయ్య చేతిలో దెబ్బలు కూడా తిన్నాడు. మావయ్యతో తిట్లు కూడా తిన్నాడు. మీ కాళ్ళు పట్టుకొని అయినా మీతో నన్ను కలుపుతాను అంటే నవ్వొచ్చింది.
ఈరోజు మీరు రాకపోతే అదే చేసేవాడేమో. అంతకంటే ఏం చెప్పాలో ఇక నాకు తెలియట్లేదు. సూర్యం మీద కోపం పెంచుకోకండి ప్లీజ్ అని. నేను చేసింది తప్పే డాడీ. మీరు ఎంతగానో నమ్మకంగా పెంచుకున్న కూతురు మిమ్మల్ని వదిలి రావడం ఖచ్చితంగా తప్పే. మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఆ తప్పుని క్షమించమని అంటూ ఏడుస్తూనే చెప్పింది దాత్రి. సరే సరే ఇక ఏడవకు అంది కమల. కూతురి ఏడుపు ఆమె చూడలేకపోయింది. స్వీటీ, నువ్వేం తప్పు చేయలేదురా. మేము బాధపడ్డాం. తర్వాత ఆలోచిస్తే అనిపించింది నీకు సూర్యకి పెళ్లి చేయాలని, నా ఫ్రెండ్ ఇంటికి నిన్ను కోడలుగా పంపాలని అనుకున్నాను. ఇప్పుడు అదే జరిగిందిగా, ఇక ఏ బాధ లేదు, నువ్వు సంతోషంగా ఉండు అని అన్నాడు రామారావు. వాళ్ళ మాటలు విన్నాక తృప్తిగా అనిపించింది దాత్రికి. త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, లంచ్ టైం అయింది కదా అని వెళ్ళడానికన్నట్టు పైకి లేచింది దాత్రి. వాళ్ళు తృప్తిగా నవ్వగానే అక్కడి నుంచి హాల్లోకి వచ్చి కళ్యాణిని హత్తుకుని thank you అత్తయ్య, thank you so much మావయ్య సంతోషంగా చెప్పింది దాత్రి ఇద్దరి వైపు చూస్తూ. దాత్రి తల నిమిరాడు అశోక్. చూసావా స్వీటీ, నేను చెప్పకుండానే నువ్వే అత్తయ్య మావయ్య అంటున్నా. ఆ రోజు పిలవమన్నా సరే పిలవలేదు అంటూ అలిగినట్టుగా ముఖం పెట్టుకుంది కళ్యాణి. కళ్యాణి మాటలకి నవ్వుతూ సూర్య దగ్గరికి వెళ్ళిపోయింది దాత్రి. బాల్కనీలో నుంచి బయటికి చూస్తూ దాత్రి పేరెంట్స్తో ఎలా మాట్లాడాలనని సూర్య ఆలోచిస్తున్నాడు. మెల్లిగా వెళ్ళి సూర్యని వెనక నుంచి కౌగిలించుకుంది దాత్రి. దాత్రి వైపు తిరిగి చిన్నగా నవ్వాడు సూర్య, నవ్వలేక మరి. ఏంటి ఇక్కడున్నారు తమరు? అందరూ కింద ఉంటే అని అడిగింది దాత్రి. మీ అమ్మా నాన్న ఏమన్నారు? హ్యాపీగానే ఉన్నావా? నీ మీద కోపం ఏం లేదు కదా వాళ్ళకి? నా మీద కోపం ఉంటుందిలే, పర్వాలేదు. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు సూర్య. చాలా బాగున్నాను అంటూ సూర్య మెడ చుట్టూ చేతులు వేసింది దాత్రి. వాళ్ళ పెళ్ళి అందరి ముందు జరిగితే ఇంకా ఎంత హ్యాపీగా ఉండేదో దాత్రి అని అనుకున్నాడు సూర్య. మనం మళ్ళీ పెళ్లి చేసుకుందామా అన్నాడు ఆమె నుదురికి అతని నుదురు ఆనిస్తూ. అక్కర్లేదు, ఒకసారి జరిగిపోయిన తర్వాత అది పెళ్ళే కదా, ఇలా జరిగితే ఏమైంది, అది పెళ్ళి అంతే సూర్య చెంప మీద చేతిని వేసి చెప్పింది దాత్రి. వద్దా అయితే అని అతను అంటుంటే, ఇకలే టెన్షన్స్ లేవు ఏమి, హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండడమే అంటూ ప్రేమగా సూర్య పెదవుల మీద ముద్దు పెట్టుకుంది దాత్రి. ఆమె ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్కి అదే గిఫ్ట్ ఆమెకి మళ్ళీ మళ్ళీ ఇచ్చాడు సూర్య. ఆగండి ఆగండి అంటూ అతన్ని బలవంతంగా విడిపించుకొని చెప్పింది దాత్రి. మీ మమ్మీ డాడీని ఇక్కడే ఉంచేద్దాం, వాళ్ళుంటే నువ్వు ఇంత మంచి గిఫ్ట్స్ ఇస్తావని నాకు తెలీదు అని అన్నాడు సూర్య. వాళ్ళున్నా లేకపోయినా నీకు ఇవ్వాల్సింది నేనేమీ పెండింగ్ పెట్టలేదు అంటూ మూతి ముడిచి దాత్రి చెంప మీద వెచ్చగా ముద్దులు పెట్టాడు సూర్య. ఇక వదలండి సార్, నాకు వర్క్ ఉంది, ఇప్పుడేగా వచ్చారందరూ, రాములమ్మతో లంచ్ రెడీ చేయించాలి అంటూ సూర్య నుండి దూరం జరుగుతుంటే ఆశ పెట్టి అందకుండా వెళ్ళిపోతే ఎలా అని వెళ్ళనివ్వకుండా ఆమె నడుమును పట్టుకున్నాడు సూర్య. వదులు ముందు, కింద అందరూ ఉన్నారు స్వామి అని ఆమె బ్రతిమాలతో అంటుంటే వాళ్ళు రెస్ట్ తీసుకుంటారులే, మనం మన పని చూద్దాం అని కన్నుగీటాడు సూర్య. బాబోయ్ ఏంటిది, అస్సలు కుదరదు, తమరు మామూలు కాదసలు అంటూ సూర్యని విడిపించుకుని అక్కడి నుంచి పారిపోయింది దాత్రి. మెల్లిగా మాలవిక దగ్గరికి చేరింది ధరణి. అత్తయ్య, మీతో ఒక విషయం మాట్లాడాలి అంటూ ఆమె తలదించుకొని చెప్పింది. ఏమైంది ధరణి అని కాస్త కంగారుగానే అడిగింది మాలవిక ధరణి వచ్చిన ఫాస్ట్నెస్ చూసి. అది అత్తయ్య, నిన్నే మాట్లాడాలి అనుకున్నాను, కుదరలేదు, మిమ్మల్ని ఒక విషయం అడగాలి అని అంది ధరణి చాలా చిన్నగా. ఏంటది అని అడిగింది మాలవిక. అంటే అత్తయ్య, ఎవరితో చెప్పాలో తెలియట్లేదు, మా అమ్మ ఉంటే ఇలాంటివన్నీ మాట్లాడదాన్ని ఏమో, కానీ నాకు అన్నీ మీరే కదా అని ఆగింది ఎమోషనల్ అయిపోతూ. ధరణి చేతిని తన చేతిలోకి తీసుకుంది మాలవిక వెంటనే. అత్తగా పెత్తనం చలాయించడమే కాదు, నీకు అమ్మ స్థానంలో ఉండాలి అని నిన్ను కోడలుగా చేసుకున్న రోజే అనుకున్నాను. విషయం ఏంటో చెప్పు కాస్త గంభీరంగా అడిగింది మాలవిక. అత్తయ్య, అది పెళ్లి జరిగి సెవెన్ మంత్స్ అవుతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగుంటుందని అనిపిస్తోంది అని అంది ధరణి. ఏదైనా ప్రాబ్లమా అని అయోమయంగా అడిగింది మాలవిక. ఆమె అత్తగారి వైపు చూస్తూ పిల్లల గురించి అని వెంటనే తలదించుకుని చెప్పింది ధరణి. విషయం ఏంటో అర్థమై ధరణిని చూసి చిన్నగా నవ్వి, ధరణి, నువ్వేం కంగారు పడకు. సెవెన్ మంత్స్కి ఇంత కంగారు పడిపోతే ఎలా? ఈ మాత్రం దానికి డాక్టర్స్ దగ్గరికి ఎందుకు? ఏం కాదు, కంగారు పడకు. ఇంకొన్ని రోజులు ఆగాక అప్పుడు కూడా కలగకపోతే ఆలోచిద్దాం. నువ్వు ఈ విషయంలో అస్సలు కంగారు పెట్టుకోవద్దు, సరేనా? నిన్ను ఫోర్స్ చేసే వాళ్ళు ఎవరూ లేరు అసలు ఇక్కడ, భయపడకు అని అంది మాలవిక. అత్తగారి మాటలకు కాస్త ధైర్యం వచ్చి పడింది ధరణిలో. ఏదో చెప్పడానికి సిద్ధమైనట్టుగా గొంతు సవరించుకుంటూ ఉన్న మాలవికని చూసింది వినడానికి ఆతృతగా. నాకు పెళ్లి జరిగిన తర్వాత గగన్ ఐదు సంవత్సరాల తర్వాత పుట్టాడు అని చెప్పింది మాలవిక. అవునా అని ఆశ్చర్యంగా చూసింది ధరణి. అవును ధరణి, మీ మామయ్య గారితో నా పెళ్లి జరగడం ఎవరికీ ఇష్టం లేదు. అటు మా పుట్టింటి వాళ్లకు ఇష్టం లేదు, ఇటు మీ మామయ్య తల్లిదండ్రులకు ఇష్టం లేదు. ఐదు సంవత్సరాల లేట్ అనగానే అందరూ మీ మామయ్య గారి మీద ప్రెజర్ తీసుకొచ్చారు, రెండో పెళ్లి చేసుకోవాలి అని. వినలేదు ఆయన. పిల్లలు పుట్టినా పుట్టకపోయినా నన్ను వదిలేది లేదు అని చెప్పారు. పుట్టింటి వాళ్ళు బాగా ఆస్తిపరులు. అప్పుడు మీ మామయ్య గారికి ఏం లేదు. అయినా సరే పట్టుబట్టి ఆయన్నే పెళ్లి చేసుకున్నాను. నా పుట్టింటి నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఆయన. ఆయనకి అక్కర్లేనిది నాకు వద్దనుకుని వచ్చేశాను. ఆయన నన్ను ఈ ఇంటికి మహారాణి చేశారు అని అంది మాలవిక. మళ్ళీ ఆవిడే కొనసాగిస్తూ, నేనైతే పిల్లలు ఇంకా కలగలేదని చాలా దిగులు పడిపోయాను. మీ మామయ్య గారు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుని ఓదార్చేవారు. మా అత్తయ్య మామయ్య గారు నా మీద ప్రెజర్ తీసుకురాకుండా చూసుకున్నారు. తర్వాతే మీ మామయ్య పేరెంట్స్ చనిపోయారు. కొన్నాళ్ళు చాలా బాధపడిపోయారు. ఆ తర్వాత గగన్ పుట్టాడు. గగన్కి అయితే కాలికి మట్టి అంటకుండా పెంచాం. నా బంగారం, నా కన్న. నన్ను ఈ సొసైటీ మాటలు అననివ్వకుండా చేశాడు. చివరికి మీ మామయ్య గారు ఏదైనా అన్నా కూడా ఒప్పుకునేవాడు కాదు. నేను ఏం చెప్పినా నా మాట ఇప్పటికీ జవదాటడు. చిన్నత్తన్న కూడా చాలా ఇష్టం గగన్కి అని చిరునవ్వుతో చెప్పింది మాలవిక. మరి బామ్మగారు మామయ్య గారి అమ్మ కాదా అని అడిగింది ధరణి అయోమయంగా చూస్తూ. కాదు, మీ మామయ్యకి పిన్ని అవుతుంది. అంటే మా అత్తయ్య గారి చెల్లెలు. ఎవరు ఎవరూ లేరు చిన్నత్తకి. ఎప్పటినుంచో మాతోనే ఉంటూ మీ మామయ్య గారికి చాలా సాయం చేసి సపోర్ట్గా ఉంది. అందుకే నాకు చిన్నత్తయ్య అంటే చాలా గౌరవం. మా అత్తయ్య ఉన్నప్పుడు ఆవిడ ఏమనకుండా చిన్నత్త చూసుకునేది నాకు. నాకు తల్లి స్థానంలో అన్నీ చెప్పేవారు అని ఎమోషనల్ అయింది మాలవిక. మీది మామయ్య గారిది లవ్ మ్యారేజా అత్తయ్య అని అడిగింది ధరణి ఉత్సాహంగా. అవును ధరణి, కాలేజ్ డేస్లోనే అన్నమాట. మేమిద్దరం ఒకటే క్లాస్ అని నవ్వుతూ చెప్పింది మాలవిక. మామయ్య గారికి మీరంటే చాలా ఇష్టం కదా అని గడ్డం కింద చేతిని పెట్టుకుని అడిగింది ధరణి. చిన్నగా నవ్వింది మాలవిక. ధరణికి గగన్ గురించి అడగాలని వెంటనే తట్టింది. కానీ డైరెక్ట్గా ఎలా అడగాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని ఆలోచించడం మొదలుపెట్టింది ధరణి.
అత్తయ్య, ఆయన ఫారిన్లో చదువుకున్నారు కదా అని అడిగింది ధరణి. అవును ధరణి అని అంది మాలవిక. ఆ తర్వాత ఏం అడగాలో అర్థం కాలేదు ధరణికి. ఆలోచించుకుంటూ మాలవిక వైపు చూసింది ధరణి. ధరణి ఏదో అడగడానికి సందేహపడుతోందని అర్థమైంది మాలవికకి. లంచ్ అయిపోయిన తర్వాత తన తల్లిదండ్రులతో చాలాసేపటి వరకు గడిపి సూర్య దగ్గరికి వచ్చింది ధాత్రి. ల్యాప్టాప్ పట్టుకుని సోఫాలో వెనక్కి వాలాడు సూర్య. అతని ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టింది. ఆమె వచ్చింది అని అర్థమైన కళ్ళు తెరవలేదు సూర్య. సూర్య ఒడిలో కూర్చుని అతని మెడ చుట్టూ చేతులు వేసింది ధాత్రి. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె హృదయం మీద తలవాల్చి, ఇప్పటికి గుర్తుకు వచ్చానా అని అలకగా అన్నాడు సూర్య. లేదు, మమ్మీ డాడీతో మాట్లాడుతూ లేట్ అయిపోయింది అని చెప్పింది ధాత్రి. ఇప్పటికైనా నన్ను గుర్తించావు అంటూ సోఫా కింద చేతిని పెట్టి ఏసీ రిమోట్ తీసుకుని ఏసీ టెంపరేచర్ తగ్గించాడు సూర్య. చలేస్తుంది, అంత తగ్గించారేంటి అని అడిగింది ధాత్రి. ఇప్పుడు చలివేస్తుందా అని అడిగాడు సూర్య. ఇప్పుడు కాదు, కాసేపటి తర్వాత ఖచ్చితంగా చలి పెడుతుంది అని రిమోట్ తీసుకోవాలని చూసింది ధాత్రి, టెంపరేచర్ కాస్త పెంచడానికి. ఉండనివ్వు అని అంటూ ఆమెకు అందకుండా రిమోట్ని బెడ్ మీదకి విసిరేశాడు సూర్య. ఏం చేస్తున్నారు మీరు అని అంది ధాత్రి. ఆమె హృదయం మీద చీర పక్కకు జరిపి ముఖం దాచాడు సూర్య. అతని తల నిమురుతూ నవ్వుకుంది ధాత్రి. అప్రయత్నంగా గోడవైపు చూసిన ధాత్రికి అక్కడ ధరణి ఫోటో ఉండేది అనే సంగతి గుర్తుకొచ్చింది. సూర్య అని పిలిచింది. అమ్మ అన్నాడు. ధరణి ఎలా తెలుసు నీకు అని అడిగింది ధాత్రి. అసందర్భంగా వస్తున్న ఆమె మాటలకి అయోమయంగా తల ఎత్తి ఆమె వైపు చూశాడు సూర్య. ఊరికే అడుగుతున్నాను, అంటే మీరు మొదట్లో బెంగళూరులో ఉండేవాళ్ళు కదా, ఈ సంవత్సరం కదా హైదరాబాద్ వచ్చింది, అందుకే అడిగాను అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది ధాత్రి. ఇప్పుడు అవసరమా అని అడిగాడు సూర్య వెంటనే. ప్లీజ్ చెప్పొచ్చు కదా, నేనేం పట్టించుకోనులే అని అంది అతని జుట్టు చెరుపుతూ. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని బెడ్ వైపుకి నడిచాడు సూర్య. నాకిప్పుడు చెప్పాలి అంతే అని ఆమె పట్టుబట్టి అడుగుతుంటే ధాత్రిని బెడ్ మీదకు వేసి ఆమె నాభి వద్ద ముఖం దాచుకున్నాడు సూర్య. ప్లీజ్ అని అడిగింది మరోసారి ధాత్రి. ఆమె బొజ్జ మీద తలపెట్టి సీలింగ్ వైపు చూశాడు సూర్య. అతను చెప్పడానికి సిద్ధపడుతున్నట్లు ధాత్రికి అర్థమైంది. సూర్య జుట్టు నిమురుతూ ఉండిపోయింది ధాత్రి.
దేవ్ ఆఫీస్కి వెళ్ళలేదని ఇంటికి వచ్చేసింది జాను. కాలింగ్ బెల్ కొట్టింది. దేవ్ తలుపు తెరిచాడు. ఏయ్ జాను, నువ్వేంటి ఇంత సడన్గా ఎంట్రీ ఇచ్చావు? నీ ఆఫీస్ అయిపోవడానికి చాలా టైం ఉంది కదా అని చాలా ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. అంటే నన్ను ఇంట్లోకి రావద్దు అంటున్నావా అని అడిగింది జాహ్నవి ఊరుకోకుండా. నీతో మాట్లాడడం కష్టం కానీ లోపలికి రా అని అన్నాడు దేవ్. ఇప్పుడు కూడా నేను నీకు రావడం ఇష్టం లేదు కదూ అని కోపంగా అడిగింది జాను. జాను, ఎండలో వచ్చేసరికి నీ మైండ్కి ఏదైనా అయిందా ఏంటి? తిక్క తిక్కగా వాగుతున్నావు అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు దేవ్. ఓయ్, ఏంటి అంత మాట అనేశావు అంటూ అతని వెనకాలే వెళ్ళింది జాను. ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉంది, తీసుకుని తాగే, కూల్ అవుతావు అని అన్నాడు దేవ్. నిజంగా కూల్గా ఏదైనా తాగాలనిపిస్తోంది నాకు, నువ్వు సూపర్ బుజ్జి అని దేవ్ బుగ్గగెళ్ళింది జాహ్నవి. జాను అన్నాడు నొప్పిగా అనిపించేసరికి. అయ్యయ్యో, అరే ఎర్రగా అయిపోయింది నీ బుగ్గ అంటూ ముద్దు పెట్టింది జాను అతని బుగ్గ మీద. వద్దనుకున్న దేవ్ పెదవులు విచ్చుకున్నాయి ఆమె పనులకి. గుడ్ గుడ్, నేను వెళ్ళి జ్యూస్ పట్టుకొస్తా అంటూ హ్యాండ్ బ్యాగ్ సోఫాలో పడేసి చెరో గ్లాసులో జ్యూస్ తీసుకొచ్చి దేవ్కి ఇచ్చింది జాహ్నవి. జాను, ఆల్రెడీ తాగాను, నాకొద్దు అని దేవ్ అంటుంటే ప్లీజ్ ప్లీజ్ కొంచెం తాగు అని బ్రతిమాలింది జాను. ఆమె కోసం కొంచెం తాగాడు దేవ్. ఇలా ఇవ్వు అని అతని చేతిలో ఉన్న గ్లాసు తీసుకుని ఆమె గ్లాసు అతని చేతికిచ్చింది జాను. ఆమెనే చూస్తున్న దేవుని చూసి కన్ను కొట్టి తాగు అంటూ నవ్వింది జాను. అని సన్నటి చిరునవ్వుతో తాగడం మొదలుపెట్టాడు దేవ్. ఎక్కువైతే ఇచ్చేయ్, అది కూడా నేనే తాగేస్తాను అంటూ ఒకవైపు తాగుతూనే మరోవైపు చేతిని ముందుకు చాపింది జాహ్నవి. నాకు కావాలి అంటూ అతను ఆమెనే చూస్తుంటే చూపులు తిప్పుకుంటూ నవ్వుతుంది జాను. అవును, ఇవాళ ఆఫీస్కి డొమ్మ కొట్టావెందుకు అని దేవుని చూస్తూ కళ్ళెగరేస్తూ అడిగింది జాను. జాను, ఓనర్ డొమ్మ కొట్టడు, ఎంప్లాయీస్ మాత్రమే డొమ్మా కొడతారు అని అన్నాడు దేవ్ సరిచేస్తూ. అవునా, ఆఫీస్కి వెళ్ళిపోతే డొమ్మా అని అనుకుంటున్నాను ఇప్పటి వరకు నేను అని చెప్పింది జాను అమాయకంగా. ఉఫ్ అని నిట్టూర్చాడు దేవ్. సరేగాని ముందు ఇది చెప్పు అని అడిగింది. ఏం లేదు, నా రూమ్ కొంచెం సర్దే పని ఉంది, అందుకే ఇవాళ ఆగిపోయాను అని అన్నాడు దేవ్.
సర్దే పనా అంటే ఏంటి? ఇల్లు తుడవడం, బూజు దులపడం అంతేనా? ఆమె అడుగుతుంటే సీరియస్గా చూస్తూ. కాదు, కొన్ని ఫైల్స్, బుక్స్ అన్నీ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి వేస్టేజ్వి పక్కన పెట్టేయాలి అని అన్నాడు దేవ్. సరే పదా, నేను హెల్ప్ చేస్తాను అంటూ అతనితో పాటు అతని గదిలోకి నడిచింది జాను. నువ్వేం చేయక్కర్లేదు, నేను చూసుకుంటాను అని అన్నాడు దేవ్. అంటే ఏంటి నీ ఉద్దేశం? నాకు ఏమీ తెలియదు అనే కదా అంటూ అక్కడున్న పెద్ద పెద్ద బాక్సులన్నీ తెరచి చూస్తోంది జాహ్నవి. అరగంట పాటు ఇద్దరు బుక్స్, ఫైల్స్ అన్నీ నీటుగా సెట్ చేశారు. ఒక బాక్స్లో ధరణి ఫొటోస్ కనిపించాయి. దాదాపు యాభై ఫ్రేమ్లు ఉన్నాయి అందులో. ఈ ఫోటోలు పంపించాల్సిన చోటికి పంపాను అన్నావు అని దేవుని చూసి కళ్ళు ఎగరేసింది జాను. అవును, ప్యాక్ చేసి పైన పెట్టేశాను కదా, అవి పొరపాటున కిందకు వచ్చుంటాయి అని అన్నాడు దేవ్. దేవ్, అవి పంపించాల్సింది ధరణికి, నీకు అసలు ఏం తెలీదు, నేను తనకి పార్సిల్ చేస్తాను అని అంది జాహ్నవి. లేనిపోనివన్నీ పెట్టకు జాను, ఈ ఫోటోలు కానీ తనకి పంపించావంటే తనకు లేనిపోని సమస్యలు వస్తాయి అని అన్నాడు దేవ్. అవునా, మరేం చేద్దాం అని ఆలోచిస్తున్నట్టుగా అడిగింది జాను. అందుకే ఎక్కడైనా పెట్టేద్దాం అని అన్నాడు దేవ్. ఏం అక్కర్లేదు, నేను ధరణి ఇంటికి పంపుతాను, నువ్వేమీ చెప్పకు, ఎవరు పంపారో తెలియకుండా జాగ్రత్తగా పాడదాం అని అంది జాను. ధరణి హస్బెండ్ అరగంటలో నువ్వే పంపించావని కనిపెట్టేస్తాడు, అవసరమా అని అన్నాడు దేవ్. ఏం చేయాలో అర్థమవక ఇద్దరు ఆలోచనలో పడ్డారు. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఒక చిన్న లైకే కదండి, ఒక్క సెకండ్ కూడా పట్టదు మీకు. చూసిన వారు లైక్ చేశారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you for watching this video. Big episode.